మా టీవీ సీరియల్స్కి పెట్టింది పేరు. సీరియల్స్లో టాప్ 1 రేటింగ్ సీరియల్స్ అన్నీ కూడా మా టీవీవే ఉంటాయి. ఎందుకంటే సీరియల్స్ విషయంలో మా టీవీని బీట్ చేయగల వాళ్ళు ఎవరు లేరు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇప్పుడే కాదు, గత కొంతకాలంగా కూడా మా టీవీ టాప్ 1 టీఆర్పీ రేటింగ్ సీరియల్స్తో కొనసాగుతూ ఉంది. అయితే ఇంత మంచి టీఆర్పీ రేటింగ్ సంపాదించిన మా టీవీ షోస్ విషయంలో అయితే ఈటీవీని ఎవరు కూడా బీట్ చేయలేరు. ఎందుకంటే షోస్ విషయంలోకి వస్తే కనుక ETV top 1. Jabardasth, Sridevi drama company, ఇంకా ఏవైనా ఈవెంట్స్ జరిగినప్పుడు ఎలాంటి పండగ సమయాల్లో వాళ్ళు చేసే షోస్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. కాబట్టి ఖచ్చితంగా టాప్ 1 టీఆర్పీ రేటింగ్ shows విషయానికి వస్తే
ఈటీవీని బీట్ చేయడం కాస్త కష్టమే.
అయితే ఆల్రెడీ దసరాకు సంబంధించిన ప్రోమోని ఈటీవీ ఆల్రెడీ రిలీజ్ చేసింది. అందులో శ్రీదేవి, సంగీత, ఇంకా అలీ గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా అతిథులుగా రావడం, నందు యాంకర్గా చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించిన ప్రోమో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. షో అంటే చాలా బాగుంటుంది, ఇంకా మనకు తెలిసిందే కదా. మొత్తం షో అంతా కూడా ఎంటర్టైనింగ్గానే సాగుతుంది. డ్యాన్స్లు, మంచి మంచి స్కిట్స్తో, కామెడీ స్కిట్స్తో ముందుకు వెళ్తూ ఉంటుంది. సో ఇంకా మిగిలిన షోస్ గురించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడం కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.